ప్రైస్ the lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. అక్టోబర్ 4వ తేదీ 2025 శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం 34వ అధ్యాయము 7వ వచనం. యెహోవాయందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, విశ్వాసి యేసుక్రీస్తు నందు జీవ మార్గంలో తప్పిపోక కొనసాగుతూ ఉండుట చేత సదాకాలం మనతోనే ఉండి కాపాడుచు కావలసినవన్నీ కూడా అనుగ్రహించి సమృద్ధి ఈవులతో నింపువాడు యేసుక్రీస్తు. దేవుని యందు భయభక్తులు కలిగి అనుదినము ప్రార్థించుచు మనం అనుకున్నవన్నీ ఆయనకే సమర్పించుకున్నట ద్వారా అన్ని విధములుగా తన దూతలను కాపలాగా ఉంచి సంరక్షించుచు దురాత్మ శక్తులను పారద్రోలి కాపాడుచు ఉండువాడు దేవాది దేవుడు. కావున అట్టి దైవస్థితిని నిరంతరము తోడుగా ఉంచుకుని నడవగల శక్తిని మన జీవిత కాలమంతయు త్రియేక దేవుడు అనుగ్రహించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. సైన్యములకు అధిపతి అయిన మా క్రీస్తు ప్రభువ, నిరంతరము నీ దూతలతో మమ్మలను సంరక్షించి కాపాడుతున్న నీ కరుణా కటాక్షములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ శనివారం రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటున్న ప్రతి బిడ్డను దీవించి నూరంతల దీవెనలు కుమ్మరించమని కోరుచున్నాము. ఎవరైతే ప్రియులను కోల్పోయి ఉన్నారో వారికి నీ ఆదరణ దయచేయము. దిక్కులేని వారిని, అనాథులను సంపూర్ణంగా ఆదరించుము. నీయందు సంపూర్ణ విశ్వాసంతో భయభక్తులు కలిగి నడవగల శక్తిని మాకు దయచేయండి. మాతో ఈ వాక్య వాగ్దానం ద్వారా మాట్లాడినందుకు వందనములు చెల్లిస్తున్నాము. నీపై ఆధారపడి నడుచుచున్న వారందరికీ సమృద్ధి అయిన దీవెనలు కుమరించి వర్ధిల్ల చేయుము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ ఎరిగిన దేవ నూరంతలుగా నెరవేర్చమని వేడుకుంటున్నాము. ఈ దినమంతియు నీ రెక్కల చాటున మరుగుపరిచి అపవాది శోధకుడు వాడి క్రియల బారిన పడకుండా ప్రతి బిడ్డ చుట్టూ నీవే కంచివేయమని, ప్రతి విధమైన శోధన నుండి విముక్తి దయచేసి నీ సన్నిధిని తోడుగా ఉంచి సంరక్షించి కాపాడమని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున నీయందు భయభక్తులు కలిగి నిరంతరము నీ సన్నిధిలో నివసించగల గొప్ప స్థితి ద్వారా దైవదూతలను కాపలా ఉంచుకుని సామ్రాజ్యంను మన ఎల్లరికూ దయచేయును గాక. ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుచున్నాము.
దూతలతో కలసి సెరాపులలో నిలచి, ఆ దూతలతో కలసి సెరాపులలో నిలచి, నీ మహిమను చూడాలని నా ఆశ తీరా పాడాలని, నీ మహిమను చూడాలని నాశ తీర పాడాలని ఆరాధించాలని ఆస్వాదించాలని. దావీదు గానాల స్తోత్రార్హుడా, కోరాహు కుమారుల స్తుతి పాత్రుడా. నా స్తుతులన్నిటిపై ఆసీనుడవయ్యా, నా స్తుతులన్నిటిపై ఆసీనుడవయ్యా. నీ మహిమను చూడాలని నాశ తీర పాడాలని.